హాయ్ అన్న, మీ పేరు?
మల్లేష్ యాదవ్.
మీరు ఎక్కడ ఉంటారన్న?
పిఆర్ నగర్లో.
సో ఇప్పుడు ఈ ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఎలా నష్టపోతున్నారు మీరు?
చాలా నష్టం ఉంది. ఎందుకంటే ఆటో కాస్ట్ వచ్చి 530 ఉంది, పర్మనెంట్ రేటు 280 దాకా ఉన్నది. నెలకు వచ్చి 15,000 ఈఎంఐ కట్టాలి. ఇంకా మా ఇక్కడ వ్యాపారాలు ఉన్నప్పుడు ఆటో ఈఎంఐలు ఏం కట్టాలి, ఇంకా మేమేం బతకాలి చెప్పండి. ఇవి ఆటో పథకమే కాదు, ఈ ఫ్రీ పథకాలన్నీ తీసేయాలి. రైతు బంధు పథకం తీసేయాలి, ఈ ఫ్రీ బస్ పథకం తీసేయాలి. ఉన్నోడు ఉన్నోనికే పెడుతున్నారు కానీ లేనోళ్ళ గురించి ఆలోచిస్తలేరు. మా గురించి ఏం ఆలోచిస్తారు? ఒక ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఆటో ఇంత కాస్ట్ పెట్టి ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా మాకేం ప్రభుత్వం నుంచి ఏం రాదు. అది
ఇప్పుడు ఆటో ఎన్నేళ్ళుగా నడుపుతున్నారన్న మీరు?
15 ఏళ్ళ నుంచి నడుపుతున్నాను.
రోజువారీ కూలీ ఎంత వస్తుందన్న?
అంతకుముందు 1000 రూపాయల దాకా సంపాదించడం, ఇప్పుడు కష్టమైపోతుంది అందరిగా. అంతకుముందు ఎర్రగడ్డ బోరబండ మంచిగా ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఫ్రీ బస్ అనేసరికి ఆటో ఎక్కట్లేరు, అందరు బస్సుకే ఎగబడతారు. ఇంకా మా పొట్ట మీద కొట్టినట్టే ఉంది ఆ పరిస్థితి.
ఇప్పుడు గ్యాస్ కిరాయిలు ఎలా ఉన్నాయి? పెట్రోల్ కిరాయిలు ఎంత పోతున్నాయి అంటారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఆటోలన్నీ గ్యాస్ ఎలక్ట్రికల్ అవుతున్నాయి. గ్యాస్ వచ్చేసి 68 రూపాయలు అయిపోయింది, 58 రూపాయలు ఎల్పిజి, సిఎన్జి వచ్చేసి 98 రూపాయలు అవుతుంది. ఇక సిటీలో మైలేజ్లు కూడా వేయవు, ఈ స్పీడ్ బ్రేకర్లు అవి ఇవి మైలేజ్ కూడా వేయవు అసలు. ఇంకా కష్టమవుతుంది మాకు చాలా నడపడం.
ట్రాఫిక్ వల్ల ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయి అంటారా?
ఇక దాని గురించి చెప్పనే చెప్పొద్దు. ఇంకా ఎక్కడ పోయినా ట్రాఫిక్, ఎక్కడ పోయినా ట్రాఫిక్. ట్రాఫిక్ లేని ఏరియా ఎక్కడ ఉందండి హైదరాబాద్లో? అది
పథకాలు కాకుండా మీకు ఎలాంటి హామీలు ఇస్తే బాగుంటుందంటారు?
హామీలు అంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తే చాలు ప్రభుత్వం. వేరే పథకాలు ఏవి అవసరం లేదు. వికలాంగులకి, హస్బెండ్స్ లేని వాళ్ళకి అలాంటి వాళ్ళకి పర్లేదు. కానీ రైతులకి, రైతులు గరీబోళ్ళు గరీబోళ్ళు అంటుర్రు. తెలంగాణలో మారుమూల గ్రామాల పైన 25 లక్షలకు తక్కువ లేదు. అతను గరీబోడు ఎట్లయితాడు? పథకాలు కాకుండా మంచి ఎరువులు ఇవ్వండి, మంచి విత్తనాలు ఇవ్వండి, సాగు చేసుకోమనండి. ఎవరు చాలామంది సాగు చేసుకోకుండానే ఉచిత పథకాల కింద అవి రైతు బంధు పథకం పొందుతున్నారు. అది మాకునైతే నచ్చట్లేదు. అది
రైతు బంధు పథకం పొందుతున్నారంటే అక్కడ పంటలు సరిగా పండకే కదా, మరి దానికి మీరేమంటారు?
అవును సార్, మంచి మంచి విత్తనాలు ఇవ్వండి, మంచి ఒరిజినల్ విత్తనాలు ఇవ్వండి, మంచి యూరియా ఇవ్వండి. ఒకప్పుడు వర్షాలు లేకుండే, నీళ్ళు లేకుండే బాధ ఉండే. ఇప్పుడు తెలంగాణలో మంచి సస్యశ్యామలమైంది. కేసీఆర్ వచ్చినాక వాటర్ గిటర్ అన్నీ ఉన్నాయి. అది మంచిగా పండుతున్నాయి పంటలు. ఎవరు చెప్పారు పంటలు పండుతలేవు అని చెప్పి? మరి ఆంధ్రలో అంటే తుఫాన్లు వస్తాయి, వర్షాలు వస్తాయి. తెలంగాణలో ఎక్కడ ఉన్నాయండి వర్షాలు, తుఫాన్లు? రైతు నష్టపోవడానికి ఈ విత్తనాల వల్లనే నష్టపోతాడు రైతు. గిట్టుబాటు ధరలు ఎక్కడ ఇదైపోతారు. ఆ గిట్టుబాటు ధర వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు, అందరు సంతోషంగా ఉంటారు.